గురుగారు, మరి మేషరాశి వారికి ఈ వారం అంతా కూడా ఎలా ఉంది?
మేషరాశి వారికి 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ప్రధానంగా తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, ఏకాదశంలో శని భగవానుడు, ఆరులో కేతువు. కాలం అనుకూలంగా ఉంది. సరైన ప్రణాళికల ద్వారా పనిచేయండి. సమర్థవంతంగా పనిచేస్తే విజయాలు త్వరగా సాధిస్తారు. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత పనుల్లో ఎటువంటి మార్పులు చేర్పులు చేయవద్దు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోండి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ విజయాలు సాధించండి. తద్వారా అదృష్టం లభిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో ఏకాగ్రత వహించండి. స్వల్ప ప్రయత్నంతోనే విజయం సిద్ధిస్తుంది. ధనధాన్యాభివృద్ధి ఉంటుంది. పెట్టుబడుల విషయంలో 1కి 2 సార్లు శాంతంగా ఆలోచించండి. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా కార్యాచరణను రూపొందించుకోండి. ఆధ్యాత్మికంగా దైవశక్తి పెరుగుతుంది. ఉపద్రవాల నుండి బయటపడతారు. ఉద్యోగంలో నైపుణ్యం పెరుగుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం కూడా లభిస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఉద్యోగంలో సఫలీకృతులవుతారు. నిరంతర సాధన చాలా అవసరం. స్వయం కృషితో పనిచేస్తే ఉద్యోగంలో, వ్యాపారంలో మేలు జరుగుతుంది. వ్యాపార పరంగా శ్రద్ధ పెంచండి. వారం మధ్యలో మీ కర్తవ్యాలను మీరు సక్రమంగా నిర్వర్తించి మీ పనుల్లో మీరు సఫలీకృతులవుతారు.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రం పఠించాలి?
మేషరాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించాలి.
మరి వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
మేషరాశి వారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
దానాలతో పనిలేదు.